Hi viewers, ఎప్పుడైతే వినాయకునికి సంబంధించిన విగ్రహాలు కానీ వినాయకునికి సంబంధించిన ప్రతిమల్లో కానీ అడ్డదిడ్డంగా ఆవేశం ఈ వేషం అంటూ మార్పులు చేర్పులు చేసుకుంటూ పోయారో, ఇంకా ఎవడ పడితే వాడు ఎలా పడితే అలా తయారు చేసి పూజలు చేసేది చివరికి నిమజ్జనం చేస్తా పోతా ఉన్నారు. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే ఆ వినాయక మండపాల దగ్గర మందు దాగి చిందులేయటం, డీజిల్ పెట్టేసి ఎవరిని పడితే అలా పడితే అలా టీస్ చేయటం, చుట్టుపక్కల ఇబ్బంది కలిగేయటం, ఇంకా అక్కడే మొత్తం ట్రాక్ తప్పేసింది. ఈరోజు ఏకంగా అమ్మవారికి సంబంధించి దసరా శరన్నవరాత్రులు కదా, నిన్న మేడ్చల్ జిల్లా బోడుప్పల్, అఫ్కోర్స్ హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఉంటుంది, ఉప్పల్ సైడ్. అక్కడ నిమిషాంబిక అమ్మవారికి సంబంధించేసి అక్కడ అమ్మవారిని ఉన్నారు. నిన్న బాల త్రిపుర సుందరి దేవిగా అమ్మవారిని అలంకరించారు. పసిపాపైన అపరకాళి అయిన అమ్మవారికి సంబంధించినటువంటి అవతారం ఏదైనా, అలంకరణ ఏదైనా, ఆ తల్లికి చక్కగా వస్త్రాలంకరణ అన్నప్పుడు చీర, ఓకే, బొట్టు, గాజులు, అలంకరణ సంబంధించి పువ్వులు, లైక్ ఇది ఫ్రాక్ ఏంటండి అసలు? ఆడు మరలా నేను వీలైతే వీడియో తర్వాత అటాచ్ చేస్తాను చూడండి ఎండింగ్లో, మరలా అంటాడు గొడ్లిప్పి లేదుగా, జుట్టు ఎరబోసుకొని లేదుగా, చేతికి గాజులు లేకుండా లేదుగా, బాల త్రిపుర సుందరి నీకేం తెలుసు అవతారం గురించి అంటాడు. ఇప్పుడు అవతల వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడారని అనుకుందాం, ఇతరి మీద కోపంతో అన్నారని అనుకుందాం. బాల త్రిపుర సుందరి దేవి అలంకారం కదా, అమ్మవారికి కట్టాల్సిన చీర కదా అన్నప్పుడు, అమ్మా శాస్త్రాల ప్రకారం ఏంటి, బాల త్రిపుర సుందరీదేవి అంటే పసిబిడ్డ, చిన్న బిడ్డ. మనం ఇళ్ళలో చిన్నపిల్లలకి గౌన్లు వేస్తాం కదమ్మా, ఫ్రాక్లు వేస్తాం కదమ్మా, అలాగే ఫ్రాక్ వేసానమ్మా. తర్వాత అమ్మవారికి నువ్వు చూడమ్మా, గాజులు నీ చేతికి, పూలు, అలంకరణ అన్నీ చక్కగా ఉన్నాయి కదమ్మా, ఏదో అలా ట్రై చేసాం మనం. పసిబిడ్డ అన్నప్పుడు మనం ఏదైతే వస్త్రాలు ఇళ్లలో వేస్తామో అలాగే అమ్మవారికి వేస్తాను అలా చెప్తే ఒక అందం. బట్టలు లేకుండా లేదుగా, జుట్టు ఎరబోసుకొని లేదుగా, ఏందండి అసలు ఈ ఘోరం? ఒరే, నేను గతంలో పలు సందర్భాలు చెప్పా, మనల్ని ఇతర మతస్థులు ఎవరు నిందించాల్సిన అవసరం లేదు. మనల్ని మనమే ఊసుకుంటున్నాం మీదపడి, ఇలా మనల్ని మనమే కించపరుచుకుంటూ ఉన్నాం. మన దేవుళ్ళని నానా రకాలుగా అలంకరణ పేరుతో, అదిగో అవతారం ఈ అవతారం పేరుతో ఎట్ట పడితే అట్ట చేసేసుకుంటాం. అమ్మవారంటే అమ్మవారు, మన వస్త్రాలంటే చీరలురా, ఫ్రాకులు ఇంకా చెత్త చెదరాలు కాదురా.
దండంరయ్యా, ఇక్కడి నుంచన్నా మారండి. పోనీ చేసిన దాన్ని నువ్వు కవర్ చేయాలని అనుకుంటే, చేసి నువ్వు కరెక్ట్ అని నువ్వు అనుకుంటే, నువ్వు భక్తి భావంతో వెనక్కి చేస్తే అది ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పు నువ్వు. అలా చెప్పకుండా ఎట్టబడితే అట్ట మాట్లాడితే ఎట్టా నాయన? ఇంత ఘోరమా? అమ్మవారి గురించి మాట్లాడుతూ బట్టలు లేకుండా లేదు కదా అంటావా? ఒరే పాపాత్ముడా, ఛీ!
తెలుసా త్రిపుర సుందరి రూపం అంటే ఏముంటుందో తెలుసా మీకు? మీకు తెలియంది ఏముంది సారు? మీరు అప్పుడు మొన్న మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వస్తే
నువ్వు నాతో మాట్లాడు, నేను మాట్లాడతా. శాస్త్రం నీకు తెలుసా? తెలిసిన శాస్త్రం నాకు చెప్పు.
ఏం శాస్త్రం?
నువ్వు ఇట్రా, లోపట్రా.
ఆడ అమ్మవారు ఎట్లుందో, మీరు ఏ రూపంలో చూపిస్తున్నారు మీరు చూడండి.
బాలా త్రిపుర సుందరి రూపం ఉంది, బట్టలు ఇప్పేసుకోని లేదు, నీ లెక్క జుట్టు నిరవసుకోని లేదు, గాజులు లేకుండా లేదు.
బట్టలు ఇప్పేసుకొని అంటే మీరు నేను జుట్టు వేసుకున్నానా?